వైయస్సార్సీపీ మాజీ మంత్రి ఉషాశ్రీ చరణ్ గారు నిన్న సోమేంద్రపల్లిలో వైయస్సార్సీపీ కార్యకర్తల సమావేశంలో కూటమి ప్రభుత్వం మీద మరియు మా మంత్రి అయినటువంటి సవితమ్మ గారి మీద విమర్శలు చేసింది. నేను ఒక విషయం మీకు చెప్తానమ్మా, మీరు గతంలో మంత్రిగా పనిచేసినప్పుడు ఏ కార్యకర్తని నాయకుల్ని కానీ పట్టించుకోలే, అది నువ్వు ఫస్ట్ గుర్తులో పెట్టుకో. మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక వెయ్యి రూపాయలు పింఛను పెంచేకి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై నాలుగు సంవత్సరాల పైన పట్టింది. నువ్వు కూడా విమర్శిస్తే ఎట్లమ్మా? నీ ఉనికి కాపాడుకునేందుకు నువ్వు మాట్లాడుతున్నావు. ఇప్పటికైనా ఉషాశ్రీ గారు నీకు ఒకటే తెలియజేస్తున్నాము, నోరు అదుపులో పెట్టుకో. నువ్వు మాట్లాడే ప్రతి మాటకు కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. సవితమ్మ గారు మంత్రి అయిన తర్వాత దాదాపు ఈ మూడు నెలల్లోనే ప్రతిరోజు కూడా కార్యకర్తలను కలుసుకుంటూ ప్రజల కష్ట సుఖాల్లో భాగమై వారు ఏ కష్టం రాకుండా కూడా వారిని చూసుకుంటున్నటువంటి సవితమ్మ గారిని నువ్వు విమర్శిస్తావు, కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తావు. మరీ ముఖ్యంగా నీకు చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే వెయ్యి రూపాయలు పెంచిన ఘనత తెలుగుదేశం పార్టీది, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వరదలు వచ్చినప్పుడు కూడా దాదాపుగా పది రోజులు పదకొండు రోజులు ఇంటికి పోకోకుండా బస్సులో ఉండి ప్రజలు కష్టాల్లో ఉండాలని తెలుసుకొని అక్కడే ఉండి అక్కడే బస్సులో బస చేసి ప్రజలను రక్షించుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. పేద ప్రజల కోసం సూపర్ సిక్స్ పథకాల గురించి కూడా మీరు మాట్లాడారు. మరి సూపర్ సిక్స్ పథకాల్లో భాగమైనటువంటి పింఛన్ ఇచ్చాము, బీసీ రక్షణ చట్టం తెస్తాము, దీపావళికి గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నాము, మరి బస్సులో కూడా ఫ్రీ సౌకర్యం కల్పిస్తున్నాము. ఇచ్చిన మాట తప్పకుండా నెరవేరుస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం. నువ్వు చూస్తానే ఉండు. ఇంకొకసారి తెలుగుదేశం పార్టీని గాని సవితమ్మను గాని విమర్శించే అర్హత స్థాయి నీకు లేదు. నీకు నెక్స్ట్ ఎలక్షన్లో నీకు టికెట్ ఇస్తే నీకు డిపాజిట్ కూడా రాదు, గుర్తు.